హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. పుంగనూరు సంత ఎద్దుల సంత ప్రతి బుధవారం ఉదయం 5 నుండి 10, 12, 11 వరకు అయితే జరుగుతుంది. ఓకే, మరి కొన్ని ఎద్దుల రేట్లు అయితే అడిగి చూద్దాము. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకు కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి ఎద్దులు. చూశారు కదా. ఏం చెప్పినా పెద్దనా?
1.20 చెప్తాను.
1.20. పనులు?
ఫుల్ ఆరు బళ్ళు.
ఆరు బండ్లు, ఒకటి కడబడిందంట. మనకు ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఏ ఊరునా?
మాదేనా? నంగిల్నా.
నంగిలి. నంబర్ చెప్తావా?
చెప్తాం.
నంబర్ చెప్పునా?
7676.
7676.
500.
500.
746.
746. నంగిలి అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే చూడండి, ఎద్దులు అయితే బాగున్నాయి. ఒకటి చూశారు కదా, మంచి బ్రీడ్ ఎద్దులు. ఓకే, ఇక్కడ కూడా మనకు కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, కుర్రలే. మరి రేట్లు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. నా ఏం చెప్పినా రేటు? 67. పనులు? ఆర్ఎస్ పనులు. ఇవి వచ్చేసి 67,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్. వచ్చేసి ఆర్ఎస్ పనులు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. ఓకే, ఏ ఊరునా మీది? గుండ్లపల్లె. నంబర్ ఏమైనా చెప్తారా? లేదా? అమ్మేస్తారా? అమ్మేస్తారా? సరేలే. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఇది ఏం చెప్తున్నా పెద్దనా?
75 చెప్తాను.
75. పనులు?
రెండేసి పళ్ళు.
రెండేసి పనులు, 75,000. ఏ ఊరు?
బంగారుపల్లి.
బంగారుపాలెమా? నంబర్ చెప్తావా మీది? చెప్పు.
970.
970.
17.
17.
65.
65.
271.
271. బంగారుపాలెం అంట. చూడండి, ఎవరన్నా కావాలంటే దగ్గరున్న వాళ్ళు ఎవరికైనా బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఓకే, సర్లేనా? ఇవి వచ్చేసి రెండు రెండేసి పనులేనా? ఇవి వచ్చేసి రెండు రెండేసి పనుల మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి. ఓకే, ఇక్కడ కూడా ఒక జత కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రైతును అడిగి చూద్దాము ఏం రేట్లు చెప్తాడో. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. బ్రదర్, ఏం చెప్పినారు రేటు?
1.20 చెప్తా.
1.25. పనులు?
నాలుగు బుల్లారు.
నాలుగు బండ్లు, ఆరు బండ్లు అంట. 1,25,000 అయితే చెప్తున్నాడు. ఏ ఊరు? ఏ ఊరు మీది?
బస్నేపల్లి.
బస్నేపల్లి. నంబర్ చెప్తావా?
83.
83.
09.
09. 61.
2041.
2041. అది ఎద్దులు చూసుకున్నట్టయితే మనకు బాగున్నాయి ఎద్దులు కూడా. చూశారు కదా, మంచి ఎద్దులు, బ్రీడెడ్ ఎద్దులు. నంబర్ కూడా మీకైతే ఇచ్చాను, ఎవరన్నా కావాలంటే చూడండి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి.
ఇవి కూడా మంచి ఎద్దులు, బాగున్నాయి ఎద్దులు. ఏం చెప్పినా రేటు పెద్దనా? 1.20. పనులు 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 కొత్తగల్లు. 1,20,000 అయితే చెప్తున్నాడు, కొత్తగల్లు అంట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఏ ఊరినా? కర్ణాటక. నంబర్ చెప్తావా? చెప్పు నంబరు. 96 11 29 22 47. అది ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. అది చూడండి, ఎవరన్నా కావాలంటే ఎద్దుల పరంగా చూసుకున్నా బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఈ 1,20,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. కొమ్ము వాటం కూడా బాగున్నాయి అన్నమాట. బండి బాగా పోతాయా?
బండి గిండి అన్ని.
బండి కానీ సేద్యానికి కానీ.
కర్ణాటక మాది, సుందరపాలెం పక్కన గోపేనల్లి, సుందరపాలెం పక్కన గోపల్లి.
సుండుపాలెం పక్కలో గోపల్లి. ఆవని సంతకు వచ్చిండావా? అదే ఎవరైనా కావాలంటే చూడండి, ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి కర్ణాటక. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మన కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, బాగా ఎద్దులు నేతయ్యా. ఏం చెప్పినా పెద్దనా?
1.5.
1.5. పనులు?
4.
4 పనులు, రెండు. ఇవి కూడా 4 పనులు, రెండు వచ్చేసి. రేట్లు అయితే ఈ విధంగా అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా అన్న మంచి ఎద్దులు పట్టుకొచ్చా, రెడ్ ఎద్దులు పట్టుకొచ్చినావా?
చేసినా అమ్మేదానికి వచ్చిన.
పట్టినావా లేకుంటే అమ్మేదానికా? ఏం చెప్పినావు?
89 చెప్పిన.
89. పనులు?
బుల్లు 4 బుల్లు,
4 పనులు, 2 2 2 4.
4 బుల్లు.
అది అన్న దగ్గర ఎద్దులు అయితే ఉంటాయి ఎప్పుడైనా.
70 కడతారు, నా బుద్ధి పుడుతుంది ఇచ్చేకే.
70కి అడిగినారా? 89,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. వాళ్ళు వచ్చేసి 70,000కి అడిగినారంట. నాకు బుద్ధి పుట్టలేదు అని చెప్తున్నాడు. నంబర్ చెప్పు మీది.
ఫోన్ చెడిపోయింది లేదా?
చెడిపోయిందా? మీ చదువే కదా, చదువు కదా. అదే అనమాట. ఓకే విక్రమ్, సరేలే. ఇక్కడ కూడా మనకు సింగిల్ ఎద్దు అయితే ఉంది. సింగిలేనా ఇది? ఏం చెప్తే?
73.
73. పనులు? కడపనులు, కొత్తగడ. సింగిల్గా అయితే ఎద్దు ఉంది. ఏ ఊరినా?
కీలపట్ల.
కీలపట్ల. నంబర్ చెప్పు నీది.
97 0 4 0 1 5 4 5 2.
97 0 4 0 1 5 4 5 2.
5 ఎద్దులు వేసుకొని వచ్చింది, మీరు 2 జతలు అమ్మేసినా.
రెండు జతలు అమ్మేసినావు. ఇది ఒకటి ఉంది. ఎవరైనా సింగిల్గా కావాలంటే చూడండి, నెంబర్ కూడా ఇచ్చాను. ఓకే.
డైలీ ఉంటాయి మన దగ్గర.
ఆహా, ఏ ఊరు? కీలపట్ల. కీలపట్ల. అది ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పిన రేటు?
1.5 చెప్తాను.
1,05,000. పనులు?
వాళ్ళు కడప.
రెండు కడపల్లేనా? ఇవి వచ్చేసి 1,05,000 చెప్తున్నాడు. రెండు వచ్చేసి కడపళ్ళ మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఈ వారం సంతలో కొద్దిగా రేట్లు తక్కువగానే ఉన్నాయి. ఎద్దులు కూడా చాలా వచ్చాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు బ్లాక్ కలర్ ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేటు? రేట్ ఏం?
1.40, 1,40,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పనులు యాది నాలుగు పనులు, ఇది నాలుగు, అది ఆరు పనులా? అదే అనమాట. ఏ ఊరు బ్రదర్? బస్నేపల్లి. నంబర్ చెప్తావా? నంబరు చెప్పు. 8247548797. అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే చూడండి, ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఇవి నాలుగు బండ్లు ఆరు బండ్ల మీద అయితే ఉన్నాయి. బసినేపల్లి అంట. సర్లే బ్రదర్, ఓకేలే. ఈ వారం సంతలో వచ్చేసి ఎద్దులు అయితే చాలా అయితే వచ్చాయి. ఏం చెప్పారు బ్రదర్ రేటు? ఆయనయా? ఏం చెప్పినా? ఈ రెండు మీయేనా? మూడు కాన్లు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఏ ఊరు మీది? సదుమా? ఆహా. సదుమంట బ్రదర్ వచ్చేసి. చూశారు కదా, ఎద్దులు అయితే బాగున్నాయి వచ్చేసి. అన్నా, ఏం చెప్పినా రేటు ఇవి?
95.
95. పనులు?
కొత్త కడ.
కొత్త గడ. 95,000 చెప్తున్నాడు కొత్తగడ. ఆ ఎద్దులు ఆ జత?
1,10,000.
1,10,000. అవి పనులు?
రెండు బుల్లు.
రెండు పనులు. 1,10,000 చెప్తున్నాడు. రెండు పనుల మీద అయితే ఉన్నాయని బ్రదర్ చెప్తున్నాడు. నంబర్ చెప్తావా మీదే? నంబర్ చెప్పు.
76 74 03 50 26.
76 74 03 50 26. చదువుమంట బ్రదర్ది. బ్రదర్ దగ్గర ఎద్దులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, కాంటాక్ట్ చేయండి. సర్లేనా, ఓకేలే. కాడి నల్ల ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్పినారు? కొన్నారానా? కొన్నారా? ఎంతకు?
90.
90. ఈ పనులు?
పళ్ళు ఇంకా వేసిండ్లా.
ఇంకా పనులు వేసిందిలే. 90,000 కొన్నారు. ఇవైతే 90,000కి అయితే కొన్నారంట. ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నట్టయితే మైలెద్దులు బాగానే ఉన్నాయి. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా ఒక కాడి కుర్రలు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. ఈ ఏం మటుకు చెప్తాడో రేటు అడిగి చూద్దాము. నా ఏం చెప్పారు నా బ్రదర్?
అవే 95.
95? ఇది వచ్చేసి 95,000కి అయితే చెప్తున్నా. పనులు వేయలేదా ఇంకా? పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఓకే, ఆ రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి సంతలో ఆ ఎద్దులు అయితే చాలా వచ్చాయి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదనమాట. ఈ వారం సంతలో ఎద్దుల రేట్లు అయితే కొద్దిగా అటు ఇటుగా అయితే ఉన్నాయి, కొద్దిగా తక్కువే ఉన్నట్టు ఉన్నాయి. ఈ వారం సంతలో ఎద్దులు కూడా చాలా అయితే వచ్చాయి, చాలా గాన్లు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, లైక్ అయితే చేయండి బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.